వ్యవసాయ వ్యర్థాలు, పేడ, వానపాముల నుంచి వచ్చే వ్యర్థాలతో వర్మీ వాష్ తయారు చేసుకునే పద్ధతి అనాదిగా అమలవుతోంది. ఈ వర్మీ వాష్లో విలువైన పోషకాలు ఉన్నాయి. పంటలపై పిచికారీ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందొచ్చు. అందుకే చిన్న సన్నకారు రైతులు సైతం సొంతంగా వర్మీ వాష్ను తయారు చేసుకునేందుకు వీలుగా చిన్నపాటి వర్మీ వాష్ యూనిట్ను అభివృద్ధి చేశారు ఉద్యానవన అధికారులు. మరి ఈ యూనిట్ను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, వర్మీ వాష్ తయారీ విధానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ వానపాముల ఎరువుల లోపల నుంచి వచ్చే వ్యర్థాలతోని వర్మీ వాష్ అనేది తయారవుతుంది. ఇది ఎక్సలెంట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్గా మనకు పనిచేస్తుంది. దీనిలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటేమో వచ్చేసి సిమెంట్ రింగులు ఉంటాయి, రెండోది వచ్చేసి లోపల కింద బేస్మెంట్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి లోపల పెంట ఎరువు అనేది వేస్తారు, పెంట పెంట అనేది వేస్తారు. పెంట వేసిన తర్వాత వానపాములు వేస్తారు. వానపాములు వేసిన తర్వాత నెమ్మదిగా అది ఆ పెంటలో ఉన్న వ్యర్థాలని తినేసి దాన్ని ఎరువుగా మారుస్తుంది. అయితే మీద కుండ పెట్టేసి ఈ కుండలో నీళ్ళు వేస్తూ ఉంటాము. సన్న సన్నగా చుక్కలు చుక్కలుగా నీళ్ళు పడుతూ ఉంటాయి. ఈ నీళ్ళు ఈ వానపాములను తడుచుకుంటూ దాంట్లో ఉన్న పోషకాల్ని తీసుకొని ఇక్కడ నీళ్ళ రూపంలో బయటకు వస్తుంది. ఇది తీసుకొని మనము ఫిఫ్టీ పర్సెంట్ నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసుకుంటే మొక్కకు చాలా ఉపయోగపడుతుంది, ఎరువులాగా పనిచేస్తుంది. దీన్ని డ్రిప్లో పంపించుకోవచ్చు, లేదంటే ఆకుల మీద స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని స్ప్రే చేసే విధానం ఏమంటే ఒక పది లీటర్ల పది పది లీటర్లలో ఐదు లీటర్లు వర్మీ వాష్ యూనిట్ పెట్టుకొని వేసుకొని వర్మి వర్మీ వాష్ వేసుకొని కలుపుకొని దాంట్లో మొక్కలకు స్ప్రే చేసుకోవాలా. అదే ఫిఫ్టీ పర్సెంట్ కలుపుకొని డ్రిప్ ద్వారా కూడా మొక్కలకు అందించవచ్చు.
అర్బన్ ఫార్మింగ్ విస్తరిస్తున్న నేపథ్యంలో తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు తీసేందుకు గాను వర్టికల్ ఫార్మింగ్కు ఈ మధ్య కాలంలో ఆదరణ పెరుగుతోంది. అందుకు అనుగుణంగానే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో వర్టికల్ టవర్లలో ఆకుకూరలను పెంచుతూ ఆధునిక సాగుపై అవగాహన కల్పిస్తున్నారు ఉద్యానాధికారులు. వంద గజాల ఫ్లాట్లో కొద్దిపాటి పెట్టుబడితో వర్టికల్ ఫార్మింగ్ చేసుకోవచ్చునని ఈ మోడల్ ఫామ్ ద్వారా నిరూపిస్తున్నారు. ఈ సాగు ద్వారా ఒక మొక్క పెరిగే చోట ఇరవై ఐదు మొక్కలు పెంచుకోవచ్చునని, తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి పొందవచ్చునని చెబుతున్నారు. అందులోనూ ఎలాంటి కెమికల్స్ లేకుండా పంటలు పండించవచ్చునని అంటున్నారు. ఆ వివరాలు మీకోసం.
వర్టికల్ ఫార్మింగ్ అనేది చూస్తున్నాము. ఈ వర్టికల్ ఫార్మింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎక్కువ తక్కువ స్థలంలో ఎక్కువ పంట తీయాలి. మామూలుగా అయితే మనము భూమి మీద ఒక లేయర్ పంట తీస్తాము, కానీ దీంట్లో ఆ విధంగా కాకుండా మనము ఎనిమిది తొమ్మిది లేయర్లలో పంట తీయడం వల్ల ఏమవుతుందంటే పంట దిగుబడి అనేది ఏడు నుంచి ఎనిమిది రెట్లు పెరుగుతుంది. దీంట్లో భాగంగా మేము ఈ బట్టిగా ఈ పైపులు తీసుకొచ్చేసి ఇవి ఏ వే వేరేదే కాదండి, ఇది మన బోర్ కేసింగ్కి ఉపయోగించే పైపులే. దీన్ని ప్రతి ఫీట్కి ఒకటి కట్ చేసేసి కొద్దిగా హీటింగ్ మిషన్తోని మౌల్డింగ్ చేసేసి మేమే తయారు చేసుకున్నాము. ఇది కావాలంటే రైతులకు మేము అందజేస్తాము. అర్బన్ ఫార్మింగ్లో మీద మిద్దె మీద ఇట్లాంటి ఒక పది పైపులు పెట్టుకొని వాళ్ళ ఇంటికి కావాల్సిన ఆకుకూరలు, ఆరోగ్యమైన, తర్వాత కెమికల్ రహిత ఆర్గానిక్ ఆకుకూరలు ఇంట ఇంట్లోనే పండించుకోవచ్చు. అదే కాకుండా ఇప్పుడు ఈ సిటీ సిటీలో మనకు ప్లాట్స్ అనేవి చాలా పెద్ద పెద్ద ప్లాట్స్ వచ్చినాయి. వెయ్యి గజాల ప్లాట్స్, ఐదు వందల గజాల ప్లాట్స్. ఇటువంటి ప్లాట్స్లో కూడా ఈ వర్టికల్ ఫార్మింగ్ చేసుకొని మనము మార్కెటింగ్ చేసుకుంటే మంచి లాభాలని లాభాలు వస్తాయి. మీకు ఎవరికైనా కావాలంటే మా దగ్గర రండి, మేము తప్పకుండా దీని గురించి మీకు ట్రైనింగ్ ఇస్తాము. అయితే ఈ పైపులు మౌల్డింగ్ చేసిన తర్వాత దీంట్లో పాటింగ్ మిక్చర్ వేయడం జరుగుతుంది. పాటింగ్ మిక్చర్ అంటే మట్టి మిశ్రమం. మట్టి మిశ్రమం ఏమంటే ఒక ఇరవై ఐదు శాతము కోకోపీట్ ఉంటుంది, ఒక ఇరవై ఐదు శాతము వర్మి కాంపోస్ట్ ఉంటుంది, ఆ తర్వాత నీమ్ కేకు ఒక పది శాతం ఉంటుంది, ఆ తర్వాత ఒక ఇరవై శాతము ఎర్రమట్టి వస్తుంది. మొత్తం కలిపి వంద శాతం చేసి దీంట్లో మట్టి అనేది only twenty to twenty five percent మాత్రమే వాడాలి. ఎక్కువ మట్టి వాడితే ఏమవుతుందంటే లోపల మట్టి అనేది జామ్ అయిపోయి ఏర్లు అనేవి డెవలప్ కావు, దానివల్ల మొక్క గ్రోత్ అనేది రాదు. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మట్టి పెట్టేసి మిగతా seventy five percent organic matter add చేయాలి. ఆర్గానిక్ మ్యాటర్ కింద మనకు వర్మి కాంపోస్ట్ ఉన్నది, తర్వాత కోకోపీట్ ఉన్నది, తర్వాత రంప పొట్టు వేసుకోవచ్చు, లేదంటే వరి పొట్టు కూడా కలుపుకోవచ్చు, లేకుంటే ఇంకేమైనా వ్యర్థ పదార్థాలు ఎండిపోయిన ఆకులు ఈకులు ఉంటే కూడా దీంట్లో కలుపుకోవచ్చు. దీంట్లో పంట అనేది చాలా మంచిగా వస్తుంది. మనము ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆ ఆర్గానిక్ విధానంలో సేంద్రియ పద్ధతిలో ఆకుకూరలను మనము మన సిటీలోనే పండించుకోవచ్చు. మనం ఎక్కడో పొలాలకు పోవాల్సిన అవసరం లేదు. మనకు ఒకవేళ జాబ్ లేదంటే ఒక వెయ్యి గజాల ప్లాటో లేకుంటే ఒక ఐదు వందల గజాల ప్లాటో లీజుకు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకు మంచి ఆదాయం అనేది వస్తుంది. మామూలుగా అయితే ఆకుకూరలు భూమి మీద రైతులు సాగు చేస్తారు. దాంట్లో మూడు నుంచి నాలుగు టన్నుల ఆకుకూరలు వస్తాయి. కానీ ఈ పద్ధతిలో చేయడం వల్ల సంవత్సరానికి దాదాపుగా నలభై నుంచి యాభై టన్నులు ఆకుకూరలు వస్తుంది. అంటే కిలో పది రూపాయలకు పోయినా కూడా మనకు దాదాపుగా ఒక ఎకరానికి నలభై ఐదు నాలుగు నాలుగున్నర లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. కాకపోతే దీంట్లో ఉన్న పెద్ద డిసడ్వాంటేజ్ ఏమంటే ఫస్ట్ మనకు ఇనీషియల్ ఖర్చు అనేది చాలా ఎక్కువ ఉంటుంది, పెట్టుబడి. ఈ పెట్టుబడి ఒకసారి పెట్టుకుంటే మీకు దాదాపుగా సంవ ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల మీకు పెట్టుబడి అనేది వెళ్ళిపోతుంది. తర్వాత రైతుకు లాభం అనేది వస్తుంది. ఒకసారి ఈ పైపు పెట్టుకోవడం వల్ల ఐదు నుంచి పది సంవత్సరాల దాకా మనము పైపులను మార్చాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి సంవత్సరంన్నరకు ఒకసారి ఈ పాటింగ్ మిక్చర్ మాత్రము మార్చాల్సి వస్తుంది.